ఇప్పుడు మా ప్రజెంట్గా మా దగ్గర పదహారు ఆవులు, ఒక బ్రీడింగ్ బుల్ ఉంది. మా పదహారు ఆవులలో పద్నాలుగు ఆవులు పాలిస్తున్నాయి. రెండు వందల ఇరవై ఐదు లీటర్ల పాలు అవుతున్నాయి. ఈ dairy farm లాభాలలో ఉండాలంటే మంచి జాతి పశువులను అనేది తీసుకోవాలి. వీటికి మంచి ఆహారం ఇస్తే సుమారుగా ఒక ఆవు రోజుకు ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్లు పాలను ఉత్పత్తి చేస్తాయి. మేము ఆవులను ఎప్పుడు కూడా కట్టేయం సార్. ఇరవై నాలుగు గంటల్లో ఉదయం ఒక గంటన్నర, సాయంత్రం ఒక గంటన్నర మాత్రమే కట్టేసి ఉంటాం. ఆ కట్టేసి కడిగి పాలు తీసుకొని మొదలు వదిలిపెట్టి దాంట్లో నీళ్లు మేత ఇరవై నాలుగు గంటలు అవైలబిలిటీ ఉంచే విధంగా ఉంచుతాం. ఇప్పుడు మాత్రం రెండు వందల ఇరవై ఐదు లీటర్లు అవుతున్నాయి సార్. పూటకు ఒక నూట పది నుంచి నూట పదిహేను లీటర్లు అవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ సుడావులు ఉన్నాయి. ఈయన సుమారుగా నాలుగు నెలలు అవుతా ఉన్నాయి. మాకు తక్కువ తక్కువ నలభై రూపాయలు అనేది మినిమం రేట్ వస్తుంది. ఎక్కువ ఎక్కువ అంటే ప్యాట్ బేసిక్ల రేట్ వస్తుంది కాబట్టి నలభై నుంచి నలభై ఐదు రూపాయలు హైయెస్ట్ రేట్. ఈ పాల ఉత్పత్తి అనేది మనం మెయింటెనెన్స్ పైన ఆధారపడి ఉంటుంది సార్. దాన్ని ఎంత చక్కగా చూసుకొని ఎంత మంచిగా మేత ఇవ్వగలిగితే అంత మంచిగా పాలు ఈనినాక ఒక పది నెలలు పాలు ఖచ్చితంగా ఇస్తుంది.